గుంటూరు జిల్లా తాడేపల్లి కేఎల్ యూలో MHS ప్లేస్మెంట్ సక్సెస్ మీట్ నిర్వహించారు. హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ తమ ఉద్దేశ్యమని వైస్ ఛాన్సలర్ పార్థసారథి వర్మ అన్నారు. ఈ సంవత్సరం అత్యధిక ప్యాకేజ్ డెబ్బై ఐదు లక్షలు, సాధారణ ప్యాకేజ్ ఎనిమిది పాయింట్ ఒక లక్ష, ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు మందికి ప్లేస్మెంట్స్ ఆఫర్స్ వచ్చాయని అన్నారు. నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు ఉద్యోగాలు పొందారని, నాన్ టెక్నికల్ కోర్సులలో కూడా వంద పర్సెంట్ ప్లేస్మెంట్ సాధించడం జరిగిందన్నారు. ఈ సదస్సుకు వివిధ కంపెనీలకు చెందిన ప్రతినిధులు హాజరై విధ్యార్థుల ప్రతిభకు తగినట్లు వారి సంస్థకు అనుకూలంగా ఉపయోగపడే విద్యార్థులకు అవకాశాలు కల్పించారు.
పాప్కార్నికా పాప్కార్నికాలో ప్లేస్మెంట్ వచ్చింది.
అండ్ ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను కేఎల్ యూనివర్సిటీలో ఒక షూ ఒక స్టూడెంట్గా ఉన్నందుకు. ఆ, ఈరోజు ఒక ముఖ్యమైన రోజు. నా పేరెంట్స్ అండ్ యూనివర్సిటీ అందరూ ప్రౌడ్గా ఫీల్ అయ్యే రోజు. ఎందుకంటే ఆ, నాకు అండ్ నా ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరికీ మంచి ప్యాకేజీల్లో జాబ్ వచ్చినందుకు అందరికీ ఆ, అందరూ సంతోషంగా ఉన్నారు. ఇక్కడ మాకు అగ్రికల్చర్లో ఓన్లీ క్లాస్లో, రూమ్లోనే కాకుండా బయట ఎక్స్పీరియన్స్, హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ వచ్చేలా కూడా ఉంది. I owe to my college because and this is a big part of success, and నా పేరెంట్స్ కూడా thanks చెప్తున్నాను.
Hundred M H S placement day conduct చేయడం జరుగుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అనేది మా క్యాంపస్ యొక్క యునిక్ పాయింట్. ఈ యూనిక్ పాయింట్లో మేజర్గా ఎలిజిబుల్ అండ్ రిజిస్టర్డ్ స్టూడెంట్స్కి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ చేయడం అనేది ఆల్మోస్ట్ మా క్యాంపస్లో టూ థౌజండ్ నుంచి ఇప్పటి వరకు జరుగుతుంది. ఇయర్ ఈ placements highest place highest package seventy five lakhs, అలాగే average package eight point one lakhs రావడం జరిగింది. ఆ, దీనికి టోటల్గా ప్లేస్మెంట్స్ ఏడు వేల రెండు వందల ఎనభై ఐదు ప్లేస్మెంట్స్ ఆఫర్స్ ఇయర్ ఇవ్వడం జరిగింది, ఇంజనీరింగ్ అండ్ ఎంహెచ్ఎస్ అన్నీ కలిపి. అలాగే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి ఇచ్చిన ఆఫర్స్ అయితే నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఆఫర్స్, అది let number of students jobs రావడం జరిగింది. సో ఈ ఆ, ఈ సెలబ్రేషన్స్ కండక్ట్ చేస్తూ, ఇది ఇంజనీరింగ్కి already fifteen days back hundred percent placement complete అవడంతో వాళ్ళకి సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. అలాగే నాన్ ఇంజనీరింగ్ అయిన ఆర్కిటెక్చర్ అవనండి, తర్వాత లా అవనండి, ఫార్మసీ అవనండి, సైన్సెస్ అవనండి, అలాగే ఎంబీఏ, బీబీఏ, బీసీఏ, ఎంసీఏ, అలాగే అగ్రికల్చరు, వీటిలన్నిటిలో కూడా, విజువల్ కమ్యూనికేషన్స్, అలాగే గేమింగ్ టెక్నాలజీస్, వీటిలన్నిటిలో కూడా hundred percent place, M S C chemistry, physics, mathematics అన్నట్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఆ సెలబ్రేషన్స్కి ఇవాళ మా క్యాంపస్లో ఎంహెచ్ఎస్ ప్లేస్మెంట్ డే కండక్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మేజర్గా డిఫరెంట్ కంపెనీస్ నుంచి, అలాగే ఎల్ఎన్టీ మైండ్ట్రీ నుంచి, శాప్ ల్యాబ్స్ నుంచి, ఎస్ఏపి ల్యాబ్స్ నుంచి, అలాగే ఐటీసీ నుంచి, అలాగే మన ఆ, బయలాజికల్ అవాన్స్ బిఈ నుంచి, అలాగే పాప్కార్నీ కంపెనీ నుంచి మా వివిధ ప్రతినిధులు రావడం జరిగింది. వాళ్ళ చేతుల మీదుగా స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఎదుర్కొన్న ఆఫర్ లెటర్స్ తీసుకోవడం, అలాగే వాళ్ళ కెరియర్కి స్టార్టింగ్ స్టెప్ అవడం వలన ఈ సెలబ్రేషన్ పండుగగా జరుపుకోవడం మా ఆనవాయితీ. సో ఈ ఈ ఫంక్షన్ని వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్టూడెంట్స్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ తెలియజేయడం జరుగుతుంది.